పదో తరగతిలో ప్రవేశించిన విద్యార్థులకు కాకినాడ యూటీఎఫ్ హోంలో ఎస్ఎఫ్ఐ యూటీఎఫ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన అవగాహన తరగతులు గురువారంతో ముగిశాయి.
ఈ సందర్భంగా సిహెచ్వి రమణ మాట్లాడుతూ పదవ తరగతి సిలబస్ మారిన నేపథ్యంలో ఈ క్లాసులు విద్యార్థులకు బాగా ఉపయోగపడ్డాయన్నారు. వివిధ సబ్జెక్టులలో నిపుణులైన ఉపాధ్యాయులు సెలవుల్లో కూడా తమ సమయాన్ని విద్యార్థులకు వినియోగించడం చాలా అభినందనీయమన్నారు. భవిష్యత్తులో కూడా ఈ విధమైన తరగతులు నిర్వహిద్దామన్నారు. ఈ కార్యక్రమంలో ఫ్యాకల్టీ ఉపాధ్యాయులు విశ్వేశ్వరరావు, పి ఝాన్సీ, ఎంబీఎన్ దేవి, వి శ్రీరామారావు, మూర్తి, శ్రీనివాస్, కృష్ణమూర్తి తదితరులు పాల్గొన్నారు.
కొంచెం ఇలా ఇలా జరుగుతారా? ఫ్రేమ్లో సరిపోవట్లేదు. ఆ, లేదు లేదు.
యూటీఎఫ్ ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో పదహారు రోజుల పాటు ఈ పదవ తరగతిలోకి ఉత్తీర్ణత అయ్యి పదవ తరగతిలో వచ్చినటువంటి విద్యార్థులకి కాకినాడ టౌన్లో యూటీఎఫ్ ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో శిక్షణ తరగతులు ఇవ్వడం జరిగింది. దీనిలో కొత్త సిలబస్పై అవగాహన కల్పించడం, అదేవిధంగా ఏవి డిలీట్ అయ్యి ఏవి డిలీట్ అవ్వలేదు చాప్టర్స్ అనేది ఎలా ప్రిపేర్ అవ్వాలనేది, కొత్త సిలబస్ మీద భయాందోళన గురి కాకుండా పిల్లల్ని అవేర్నెస్ తీసుకురావడం జరిగింది. ఈ కాకినాడ టౌను అలాగే ఇంద్రపాలెం పరిసర ప్రాంతాల నుంచి అన్ని స్కూల్ నుంచి విద్యార్థులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అదేవిధంగా జిల్లా పరిషత్తు, మున్సిపాలిటీ స్కూల్స్ నుంచి ఉపాధ్యాయులు, టీచింగ్ ఫ్యాకల్టీ వాలంటరీగా స్వచ్ఛందంగా వచ్చి వాళ్ళ విద్యార్థులకి వాళ్ళ బోధన ద్వారా అనేక మెలకువల్ని అలాగే కొత్త సిలబస్ మీద అవగాహన కల్పించారు. అంచేత ఉపాధ్యాయులందరికీ ఎవరైతే వాలంటీర్గా వచ్చి ఈ పిల్లల కోసం మాకు కృషి చేశారో వాళ్ళందరికీ ఉపాధ్యాయులందరికీ యూటీఎఫ్ ఎస్ఎఫ్ఐ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. భవిష్యత్తులో కూడా జరిగే కార్యక్రమాలు విద్యార్థులు, లోకల్గా ఉన్నటువంటి విద్యార్థులు ఇలాంటి శిక్షణను ఉపయోగించుకోవాలని కోరుతున్నాం.